విశాఖ నగర అభివృద్ధి లక్ష్యంగా ముందుకు సాగుతున్నామని, అనుకున్నది సాధించడమే కాకుండా భవిష్యత్తులో తనకంటూ ప్రత్యేక స్థానం దక్కించుకునేలా కృషి చేస్తానని ఇటీవల హర్యానా పర్యటనకు సంబంధించిన వివరాలను తెలుపుతున్న విశాఖ మేయర్ పీలా శ్రీనివాసరావుతో మా ప్రతినిధి Prasad face to face.
Visakha నగరాభివృద్ధిలో భాగంగా హర్యానా పర్యటనకు వెళ్ళి తిరిగి వచ్చినటువంటి విశాఖ నగర మేయర్ పీలా శ్రీనివాసరావు గారు తన పర్యటన అనుభవాన్ని, అదేవిధంగా అక్కడ చూసినటువంటి అభివృద్ధి కార్యకలాపాలను కూడా మనతో వివరించడానికి అయితే కనుక ఈరోజు సిద్ధంగా ఉన్నారు. మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శ్రీని గారు, మీరు హర్యానా పర్యటన ముగించుకుని వచ్చారు. అయితే హర్యానా పర్యటనకు సంబంధించినటువంటి వివరాలు ఒకసారి మా జీటీవీ ప్రేక్షకులకి.
హర్యానా పర్యటనలో ఆరు వందల డెబ్బై ఐదు మంది మేయర్లు కానీ చైర్మన్స్ కానీ హాజరవడం జరిగింది. దీంట్లో భాగంగా విశాఖపట్నం రెండు రాష్ట్రాల్లో ప్రియారిటీగా మనం ఇచ్చిన ఫీడ్బ్యాక్ కానీ, మనం చేస్తున్న విశాఖపట్నంలో పారిశుభ్రం మీద కానీ, ఉన్న స్వచ్ఛ భారత్ కానీ, అలాగే చంద్రబాబు నాయుడు గారు తీసుకుంది కానీ, మొన్న యోగా కానీ, ఇవన్నిటి మీద ప్రజెంటేషన్లో ఇండియాలోని థర్డ్ స్థానంలో వాళ్ళు పిలిచిన నేమ్లో మన పిలవడం జరిగింది. వాళ్ళు డిస్కస్ చేశాక కూడా టోటల్గా అందరూ మనకు సన్మానం చేస్తూ ఓ మేయర్గా అదృష్టం విశాఖపట్నం దక్కినందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. ఎందుకంటే ఇంకా మనం విశాఖపట్నంలో చేయవలసి ఉన్నాయి, మంచి డెవలప్ చేయాలి. ఇప్పటికే ఫలితాలు గతం నుంచి వచ్చినప్పటికీ టీడీపీ గవర్నమెంట్ వచ్చాక చంద్రబాబు నాయుడు నాయకత్వంలో అభివృద్ధి అనేది చేయనందుకు ఆయన నాయకత్వం ఉంటూ అధికారులు కూడా సహకరిస్తూ రాబోయే ఈ నాలుగు నెలల్లో విశాఖపట్నాన్ని మంచి అభివృద్ధి కార్యక్రమంలో కొన్ని ప్రజలకు కూడా గుర్తుండే డెవలపింగ్లో చేయాలి. ఒక బీచ్ రోడ్డుకి వస్తే రోజు వ్యసనాలకు అలవాటు పడుతున్నారు. ఆ వ్యసనాల నుంచి మార్చాలంటే వాలీబాల్ కోర్ట్సు, అలాగే బ్యాడ్మింటన్ కోర్ట్సు కొన్ని బీచ్లు వేస్తే చూసే ప్రేక్షకులు కూడా పెరుగుతున్నారు. దానివల్ల ఏంటంటే టైంపాస్ కూడా అయితే సెకండ్ వ్యసనానికి వెళ్లకుండా బీచ్ రోడ్లో ఉండే పరిస్థితి వస్తుందని అది ఇప్పటికే అధికారులతో డిస్కస్ చేశాను. తొందరలోనే నైట్ కూడా వచ్చి బీచ్లోకి వచ్చి ఎవరైనా ప్రాక్టీస్ చేయనందుకు అనువుగా తయారు చేయాలని, ఎందుకంటే తాత్కాలిక షెడ్లే, పర్మనెంట్ షెడ్లు ఉండవు. దీన్ని అన్ని విధాలుగా చేసి విశాఖపట్నం టూరిజంలో ఒక భాగంగా చేసే బాధ్యత మనకుంది. దానికి అన్ని విధాలుగా కూడా మేము కూడా కొన్ని టైఅప్ చేయవలసి ఉన్నాయి. ఇవన్నీ చేసి విశాఖపట్నంలో తొందరలో నా టైంలో నేను ఇది చేశానని ఒక గర్వంగా చేసుకున్నందుకు నా బాధ్యతలు ఉన్నాయి. మీ అందరూ కూడా ఎప్పుడు సహకరిస్తున్నారు. మీ ద్వారాగా లైవ్లో కానీ ఎట్లో కానీ సహకరించి ఇచ్చినందుకు మీకు కూడా thanks చెప్తున్నాను.
సార్, ఇంకొక విషయం ఏంటంటే మళ్ళీ మంచినీటి కార్మికులు అయితే కనుక మళ్ళీ సమ్మె పిలిపించడం జరుగుతుంది. మొన్న మీరు ముందస్తుకు రావడం, మీరు వాళ్ళతో జరిపినటువంటి సమావేశం సఫలీకృతం అవడం వల్లే మళ్ళీ విశాఖ నగర వాసులందరూ కూడా మంచినీటి సమస్య తీరింది అనుకున్నారు. మళ్ళీ పదకొండో తారీఖు నుంచి ఎప్పటి నుంచో కానీ మళ్ళీ సమ్మెకు పిలువడం జరుగుతుంది అనుకుంటారు. మళ్ళీ వీళ్ళతో ఇప్పుడు మాట్లాడారు.
నేను ఆ రోజు నుంచి మాట్లాడాం, నాకు గౌరవం ఇచ్చి వాళ్ళు వెంటనే విధుల్లో చేస్తున్నారు. దానికి ప్రభుత్వం కూడా నేను మినిస్టర్ గారితో మాట్లాడడం జరిగింది. ప్రభుత్వం దృష్టిలో కూడా ఇమీడియట్లీ పెట్టడం జరిగింది. కౌన్సిల్ తీర్మానం తీశాక అది చట్టానికి లోబడి చట్టానికి లోబడి ఏవైతే వస్తున్నాయో ఆ ఆ విధంగా శాలరీస్ ఇవ్వనందుకు నేను కూడా అంగీకరిస్తున్నాం. ఇది ఎందుకంటే ఒక రూలు అనేది ఇది ఓన్లీ జీవీఎంసీలో రూల్ తీసుకున్నది కాదు, ఇది రాష్ట్ర ప్రభుత్వంలో వచ్చిన రూల్ని అక్కడ ఇంప్లిమెంట్ చేశాక మనం ఇక్కడ శాలరీస్ ఇస్తాం. అది అక్కడికి వచ్చాక ఇవన్నీ రికార్డ్ చూసుకొని తొందరలోనే ఇరవై తారీఖు వరకు కూడా టైం ఉండదు, ఒక ఫైవ్ టెన్ ఫైవ్ డేస్లోనే నా లెక్క ప్రకారంగా ఆ ప్రాబ్లం క్లియర్ అవుతుంది. ప్రాబ్లం చెయ్యడం అనేది తప్పు, డిస్కస్ చేయాలి. ఆ కౌన్సిల్లో తీర్మానం పెట్టాక మేము ధర్నా చేస్తామంటే సెకండ్ ఒపీనియన్ కూడా తీసుకునే బాధ్యత మాకుంది. ఒక వాటర్ సప్లై మెడికల్ దాంట్లో పనిచేసే వర్కర్లు డైవర్ట్ చేసే బాధ్యత కూడా కొన్ని యూనియన్లు చేస్తున్నాయి. అది నేను కరెక్ట్ కాదంటాను. ఒకవేళ ఉంటే మమ్మతో సంప్రదించాలి. సంప్రదించి మే మేము కౌన్సిల్ అంటే మేమే కదా తీర్మానం చేసి ఇచ్చాం. అప్పుడు అపోజిషన్ ఉన్న తీర్మానం అనేది జరిగింది, దాన్ని అనుసరించి నడుస్తుంది. దాన్ని ప్రభుత్వానికి పంపిస్తాం, ప్రభుత్వం ఇస్తుంది. మేము ఇవ్వము, మేము ఇచ్చిన తీర్మానం కాదు అని మా ఈ ప్రభుత్వం కాదు, ఈ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం, వాళ్ళు వాళ్ళ భాగస్వాములు. వాళ్ళకి ఇవ్వవలసింది అధికారికంగా జీవో ప్రకారంగా రూల్ ప్రకారంగా ఇవ్వాల్సినవి. ఎవరికి కూడా ఏ డిపార్ట్మెంట్లో ఇబ్బందులు ఉండవు. ఆ డిపార్ట్మెంట్ చేయనందుకే మేము చైర్లో ఉన్నాం.
Thank you sir. Thank you. అది చూసాం కదా, హర్యానా పర్యటన ముగించుకున్న తర్వాత వచ్చినటువంటి సారాంశం అంతా కూడా ఈరోజు పీల శ్రీనివాసరావు గారు మన జీటీవీ ద్వారా తెలియజేయడం జరిగింది. యువత పెడదారు పడకుండా విశాఖ బీచ్ రోడ్లో కొన్ని క్రీడాత్మకమైనటువంటి కార్యక్రమాలు అంటే ఉదాహరణకి వాలీబాల్ కోర్టు కానీ లేదంటే ఫుట్బాల్ కోర్ట్స్ కానీ అటువంటివి ఏర్పాటు చేసి యువత పెడదోవ పట్టకుండా ఇటువంటి వ్యసనాలకు లోనవ్వకుండా చూసుకునే బాధ్యత కూడా జీవీఎంసీ మీద ఉందని చెప్పి పీల శ్రీనివాసరావు గారు చాలా అన్యోన్యంగా చెప్తున్న నేపథ్యం కనిపిస్తుంది. అయినప్పుడు కూడా రానున్న రోజుల్లో తాను అంటూ తాను అధికారంలో ఉన్నప్పుడు చేసినటువంటి పనులు చరిత్రగా నిలవాలనే కార్యక్రమాలు కూడా చేపడుతున్నానని చెప్పి పీల శ్రీనివాసరావు తన అభిప్రాయం వ్యక్తం చేస్తారు. కెమెరామెన్ సూర్యబాబుతో ప్రసాద్, Gtv News, Visakhapatnam నుంచి.